కుర్చీ, కుర్చీ, కుర్చీ.
2025 sponsored by Devi Nursing Home, 40 years of service, Bhima Institute of Technology and Science, Madhu Hospital, Sai Bharati Group of Institutions, Mithila Real Estate, కూడా అప్రూవ్డ్ లేఅవుట్స్ ఇప్పుడు ఇన్స్టాల్మెంట్స్ తో పాటు ఈవెంట్స్ అన్ని కార్యక్రమాలకు సరైన ఎంపిక PPR Digital Photography. 1 2 1 2 3.
ఎట్లా ఉంటుందో ఒకసారి చూద్దాం. రెడీయా? పెద్ద ఆయన మాట్లాడతారు.
సార్ రాఘవేంద్రయ్య స్వామి, నా కొడుకు స్వామి. ఆయన విద్య నేర్చుకున్నాక నాకే ధన్యవాదాలు సార్. చాలా సంతోషమైంది. వీటి వరకు తెచ్చినారు సార్.
Okay, thank you.
So ఇప్పుడు సార్ అన్నారు దట్ నా కొడుకు మర్రిస్వామి అన్నారు. అలాంటి వర్డ్స్ మీరందరూ వినాలి మీ లైఫ్ లో అని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం ఇంపాక్ట్ ఫౌండేషన్ నుంచి.
Thank you.
అందరికీ నమస్కారం. నేను మీ అనంత మర్రిస్వామి. ఈరోజు మన ఆదోని పట్టణంలో ఇంపాక్ట్ మైండ్ పవర్ ఇన్స్టిట్యూట్ నుంచి పర్సనాలిటీ డెవలప్మెంట్ స్కిల్స్ ట్రైనింగ్ అనేది ఇవ్వడం జరిగింది. దగ్గర మినిమం 300 మెంబర్స్ స్టూడెంట్స్ వచ్చారు. All government and private schools వచ్చారు. ఇక్కడ life skills, career skills, life changing training, self confidence, discipline, చాలా విషయాలు, నైపుణ్యాలు అనేది ఫ్రీగా ఇవ్వడం జరిగింది. ఫ్రీ ఇవ్వడం జరిగింది. ఈ ఇంపాక్ట్ మైండ్ పవర్ ఇన్స్టిట్యూట్ నుంచి నేర్చుకోవడం ఆగిపోతే మీ ఎదుగుదల ఆగిపోతుందంటూ, మీరు ఉన్న స్థాయి నుంచి ఉన్నత స్థాయికి ఎలా వెళ్ళాలి, సో ఉద్యోగంలో ఎలా మాట్లాడాలి, ఇంటర్వ్యూ టెక్నిక్స్, కమ్యూనికేషన్ స్కిల్స్ అన్ని ఫ్రీగా ఇవ్వడం జరిగింది. సో మా పార్ట్నర్ విజయ్ సార్ కూడా దీని గురించి ఒక నిమిషం మాట్లాడతారు.
Thank you. ముందుగా
మా ప్రోగ్రామ్ని రికగ్నైజ్ చేసి ఇక్కడ దాకా మా వాయిస్ తీసుకోవడానికి వచ్చిన ప్రజా వాయిస్కి కృతజ్ఞతలు తెలుపుకుంటూ, Impact Mind Power Personality Development Skills Training 2025 April 13 అనంత మంగళాంజనేయ స్వామి టెంపుల్లో పెద్ద ఎత్తున students, teachers, parents and unemployed young పీపుల్ని ఎంపవర్ చేయడానికి మేము ముందుకొచ్చాం. దీనికి స్టూడెంట్స్ దాదాపుగా 200 మంది, తర్వాత డిఫరెంట్ డిఫరెంట్ ఎంప్లాయీస్గా సెటిల్ అయిన వాళ్ళు అదర్ కేటగిరీ పీపుల్ 100 మంది ఇక్కడికి వచ్చి బెనిఫిట్ పొందడం జరుగుతుంది. మా ఇంటెన్షన్ ఒకటే, తెలియని వాళ్ళకి తెలియజెప్పాలి, స్కిల్స్ నేర్పించాలి, యాటిట్యూడ్ని బిల్డ్ చేయాలి. ఎలాగైనా ఏ ప్రోగ్రామ్కైనా వాళ్ళు మాట్లాడగలిగేలా వాళ్ళని ఎంపవర్ చేసి మీ ముందుకు ఉంచాలి. సమాజానికి వాళ్ళని ఎలాగైనా పని పడేలాగా వాళ్ళని మీ ముందు ఉంచాలి అనే ఒక చిన్న సంకల్పంతో మీ ముందుకు వచ్చాం. దీనికి సహకరించిన పార్ట్నర్స్ అందరికీ, స్పాన్సర్స్ అందరికీ, దేవి నర్సింగ్ హోమ్, తర్వాత భీమా Institute of Technology and Science, Madhu Hospital, తర్వాత సాయి భారతి English Medium School, Mithila Real Estate, Bhima Residency, PBR Digitals, ISKCON, Guru General and Puja Stores, Kapil Chit Funds, Obul Electronics, RRR Ad Presentations, New Adoni Digitals and ప్రజా వాయిస్కి మరొకసారి ధన్యవాదాలు తెలుపుకుంటూ, మనం నేర్చుకోవడం ఆగిపోతే ఎదుగుదల ఆగిపోతుంది, ఒకసారి ఆలోచించి నేర్చుకోవడం మొదలు పెట్టండి అని ఒక చిన్న స్లోగన్తో సెలవు తీసుకుంటున్నాను. నా పేరు విజయ్ కుమార్, జోన్ జేసీఐ ట్రైనర్, ఆదోని.
సార్, ఇలాంటి కార్యక్రమాలు ఎక్కడో పట్టణము లేదంటే సిటీలో జరిగేవి. ఇక్కడ ఒక మండలము, ఒక నియోజకవర్గమైనటువంటి ఇట్లాంటి చోట ఏర్పాటు చేయడానికి ప్రధాన కారణం?
ఇక్కడ ఇలాంటి కార్యక్రమం ఏర్పాటు చేయడానికి మాకు ఒక చిన్న 50 సెకండ్ స్టోరీ ఇన్స్పైర్ చేసింది. అదేంటంటే, ఒక నలుగురు కెనాల్ బ్రిడ్జ్, అంటే కాలువ ఉంది, బ్రిడ్జ్ ఉంది, ఆ బ్రిడ్జ్ మీద కూర్చున్నారు నలుగురు. ఒక చిన్న పాప తెలియకుండా ఆ కాలువలో పడిపోతుంది. ఆ కాలువలో పడిపోయినప్పుడు ఫస్ట్ పర్సన్, మొదటి వ్యక్తి అంటాడు, వాళ్ళ పేరెంట్స్ ఎంత తెలివి తక్కువ వాళ్ళు చూడు, చిన్న పాప అని తెలియకుండా బయటికి పంపిస్తున్నారు, పేరెంట్స్ చాలా తెలివి తక్కువ వాళ్ళు. రెండో వ్యక్తి అంటాడు, ఆ పాపకి అసలు తెలివే లేదు, ఎక్కడ నడవాలా ఎక్కడ కూర్చోవాలా తెలియదు, కాలువలో పడిపోయింది అని. మూడో వ్యక్తి అంటాడు, ఈ కాలువకి సరైన ప్రొటెక్షన్ చేయని గవర్నమెంట్ ఇది తప్పు అని. నాలుగవ వ్యక్తి సింపుల్ గా కాలువలోకి దూకుతాడు, పాపని బయటికి తీసుకొస్తాడు, అక్కడ నిలబెడతాడు, వెళ్ళిపోతాడు. మేము చేస్తున్న పని నాలుగవ వ్యక్తి. ఎవరిని ఎటువంటి విమర్శించకుండా మా పని మేము చేసుకుంటూ పీపుల్లో ఎంపవర్మెంట్ని నింపడానికి నవభారత నిర్మాణానికి సింపుల్గా మా వంతు కృషి మేము చేస్తున్నాము. సిటీలో చాలా క్లాసెస్ ఇట్లాంటివి జరుగుతాయి. సిటీ మెంబర్స్ చాలా బెనిఫిట్ అవుతారు. మన ఆదోని పీపుల్ని కూడా మేము ఎందుకు బెనిఫిట్ చేయకూడదు, ఎందుకు ఎంపవర్మెంట్ చేయకూడదు అన్న ఒక థాటే మమ్మల్ని ఇక్కడి దాకా తీసుకొచ్చింది. మా వెనక ఇంతమంది నిలబడేలా చేసింది. అందులో ఒక ప్రజా వాయిస్ని కూడా నేను చాలా కృతజ్ఞతలు తెలుపుకుంటున్నాను. చెప్పండి. నా పేరు విజయ్ కుమార్ జరన్. నేను జేసీఐ హైదరాబాద్ సూపర్ నుంచి జోన్ ట్రైనర్. నేను ఆదోని నుంచే ఉన్నాను.